Welcome to press news. పిల్లలకు పౌష్టికాహారం అందించాలి. ఇప్ప చెట్లను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. అంగన్వాడీ ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరిస్తాం. మంత్రి సీతక్క. అంగన్వాడీ సెంటర్లో చిన్న పిల్లలకు పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పోషణ పక్షం కార్యక్రమాన్ని చేపట్టిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. శనివారం ములుగు మండలం రాయనిగూడెం గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ secretary Anitha Ramachandram, collector Divakar TS, గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచంద్రలతో కలిసి కార్యక్రమాన్ని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సీతక్క మాట్లాడుతూ అటవీ ప్రాంతంలోని ఇప్ప పువ్వు చెట్లను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ఇప్ప పువ్వుతో చేసిన లడ్లు తిన్న ప్రతి ఒక్కరికి రక్తం పెరుగుతుందని, ఇలాంటి వ్యాధులు దరి చేరవని అన్నారు. ఏజెన్సీ ప్రాంతాలలో విప్ప పువ్వు సేకరిస్తున్న గుత్తికోయ మహిళలు ఇప్ప పువ్వు లడ్లను చేసి పంపిణీ ఆదర్శించదగ్గ విషయమని, ఇటీవల రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దత్తత తీసుకున్న తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామంలో పసుపు, కారం తయారు చేయడంలో ఆదివాసీ మహిళలు నిమగ్నమయ్యారని, అదే తరహాలో పలుచోట్ల నాణ్యత లోపించకుండా పలు రకాల వస్తువులను తయారు చేయడం జరుగుతుందని అన్నారు. అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న టీచర్లు చిన్న పిల్లలను తమ పిల్లలుగా భావించి మంచి ఆహారం అందజేయాలని సూచించారు. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వారి వేతనాలు పెంచడమే కాకుండా పదవి విరమణ చేసే సమయంలో ఇచ్చే డబ్బులపై నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. మరో వారం రోజుల్లోగా 14,000 ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కల్తీ లేని ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ మహిళలకు ఆశా వర్కర్లు ఆరోగ్యం పట్ల తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వారికి తెలిపారని అన్నారు. ఆశా వర్కర్లు గ్రామాలలో ప్రతి ఇంటికి తిరిగి గర్భిణీ స్త్రీలను గుర్తించి వారికి అందించవలసిన పోషక పదార్థాలను అందించడంలో శ్రద్ధ వహించాలని సూచించారు. గర్భిణీ స్త్రీలకు మెనూ ప్రకారం తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఆశా వర్కర్లు కృషి చేయాలని అన్నారు. అనంతరం వికలాంగులకు చెక్కులు పంపిణీ, తల్లిని తండ్రిని కోల్పోయిన పిల్లల పోషణ చూసే వారికి చెక్కులను, వికలాంగులకు సైకిళ్లను, కార్యక్రమంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. చిన్నపిల్లలకు భోజనం తినిపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, ఆశా వర్కర్లు, గ్రామ మహిళలు, వికలాంగులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.